హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నా. ఇంకా అందరూ వరలక్ష్మి వ్రతం బాగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. నేను కాస్త లేట్గా షేర్ చేస్తాను కదా ఏదైనా కూడా, నేను ఎలా జరుపుకున్నాను దాన్ని ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకున్నాం, మా ఇంట్లో అమ్మవారిని ఎలా రెడీ చేశాను అనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఇంకా రోజులాగే ఈరోజు కూడా పూజ చేసుకున్నానండి. ఇంకా వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే అన్నీ ఇలా పూజా సామాగ్రి అంతా మధ్య మధ్యలో ఏం అవసరం వస్తుందో ఏమో ముందే నా దగ్గర కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట. మనము ఏవంటే అవి వాడకూడదు కదా, ఇంట్లో మనం వంట చేసేటువంటి గిన్నెలు రకరకాలుగా మిక్సింగ్ చేసింటాం కాబట్టి కొంచెం పూజా సామాగ్రిని ప్రత్యేకంగా దేవుని కోసం పెట్టుకునేటువంటి పూజా సామాగ్రిని, ప్లేట్లను ఇలా వీటన్నిటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని అన్నీ సర్దుకుంటున్నా. ఈసారి ఇలా హాల్లో నేను ఎప్పుడూ శివ పూజ చేస్తూ ఉంటాను కదండి, దేవుని రూమ్కి లోపలికి వెళ్ళే ముందరగా ఇక్కడ పెట్టుకోవాలని ఇక్కడ అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా తెల్లవారుజామునే లేచి ఆ రోజు త్రీ ఫార్టీకి లేసానండి. వరలక్ష్మి వ్రతం రోజు శుక్రవారం మూడు నాలుగు మూడు నలభైకి లేచి ఇంకా స్నానం చేసి ముందు రోజు నైటే మనం అంతా ఇల్లంతా శుభ్రం చేసుకున్నాము. కానీ సాంప్రదాయానికి మళ్ళీ ఒకసారి ఇల్లంతా చిమ్ముకొని తర్వాత ఇలా అమ్మవారిని రెడీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం సింపుల్గా రెండు బ్లౌజ్ పీసులతోటి ఇలా చేశాను అనమాట. ఒక చిన్న పీట వేసుకొని మొదట అమ్మవారిని ముందు ఫోటో పెట్టుకొని పసుపు కుంకాలతో పూజించుకొని మా వారు అరటి పిలకలు అవన్నీ కొంచెం హెల్ప్ చేశారు. నేను ఇలా అమ్మవారిని రెడీ చేయడము, ఫ్లవర్స్ పెట్టుకోవడము, తర్వాత కలశాన్ని మనము కలశం స్థా పెట్టుకోవాలి కదా, స్థాపించుకోవాలి కదా, అలా అన్నీ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈ శుక్రవారము పొద్దున ఆరున్నర నుంచి ఎనిమిది ముక్కాల వరకు సింహ లగ్నంలో బాగుంది. ఆ టైంలో చేసుకుంటే చాలా బాగుంటుందని నేను ఆరున్నరకే పూజ స్టార్ట్ చేశానండి. ఆరున్నర లోపల మొత్తం రెడీ చేసుకొని, అంటే నైవేద్యాలన్నీ కాకుండా పెసరపప్పు, శనగలు, కేసరి, పండ్లు పెట్టేసుకొని పూజ అయితే అయినా మొదలు పెట్టేసాను అనమాట. ఏదైనా ఒక నైవేద్యం ఉన్నా చాలు. ఇంకా ఐదు రకాల పండ్లు పెట్టాను అనమాట. అంటే ఐదు రకాలని కాదు, ఉన్నాయి కాబట్టి పెట్టాను అనమాట. లేకపోతే మనం ఒక రకమైన పర్లేదు అంటున్నారు. సరే అనేసి ఇలాగా మనం తెలుసు కదా అందరికీ, చిన్న పీట పెట్టుకొని పసుపు కుంకాలతో పీటను శుభ్రంగా పసుపుతో పూసుకో పసుపు రాసుకొని కుంకాలు పెట్టుకొని తర్వాత బియ్యం పిండితో అష్టదళ పద్మం వేసేసి దానిపైన కొంచెం ఒక ప్లేట్ పెట్టి ఒక ఐదు పిడికిళ్ళు కానీ లేకుంటే ఐదు చిట్లు కానీ అంటారు. నేను ఇలా ఐదు పిడికిళ్ళు బియ్యం వేసి ఆ బియ్యం పైన కలశాన్ని కలశ స్థాపన చేస్తానండి. నా దగ్గర ఈ రాగి చెంబు ఉంటుంది, ఈ రాగితో రాగితోనే పెడతాను ప్రతి సంవత్సరము. ఇలాగా తెలుసు కదా, మనం కలశంలో పసుపు, కుంకుమ, గంధము, ఒక రూపాయి కాయిను, ఫ్లవరు, ఇంకా సుగంధ ద్రవ్యాలు ఏమైనా ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. అవన్నీ కూడా వేసుకొని ఇలా మామిడి ఆకులు పెట్టుకొని ఇలా కలశాన్ని పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి అమ్మవారిని కూడా రెడీ చేశాను. ఇంకా తర్వాత ఈ కలశానికంతా ఇలా ఫ్లవర్స్ తోటి, అది మన ఇష్టం, మనం ఎంతైనా చేసుకోవచ్చు. మన తృప్తి కొరకు మన దగ్గర ఎన్ని ఫ్లవర్స్ ఉంటే అన్ని ఫ్లవర్స్ తోటి మనము తప్పకుండా ఏదో ఒక బంగారు ఆభరణం మాత్రం వేయాలి అని అంటారు. తర్వాత ఒక రెండు లోటస్లు కూడా కొనుక్కొచ్చాం, వైట్ లోటస్లు, అవి కూడా పెట్టాను అనమాట. ఇలా కలశానికి ఇలా జాకెట్ పీస్ మనము రవికల గుడ్డను మడిచి ఇలా పెడతాం కదా, ఇదిగోండి ఎర్రదైతే ఎర్రది కానీ ఆకుపచ్చది కానీ పెడితే మంచిది అంటారు, అందుకని నేను ఎర్రది తీసుకున్నాను. ఈ రెండు జాకెట్ పీసులతోటి వెనక వైపున అమ్మవారిని ఇలా చీర పావడ చీరలాగా బయట బయట పావడలాగానో చీరలాగానో కట్టి అలా రెడీ చేశాను. ఇది ఇక్కడ కలశానికి ఇంకా వత్తిమాల పూలతోటి అలంకరించాను అనమాట. మీకు చెప్పాను కదండి నేను కొంచెం సింపుల్గానే చేసుకుంటాను అనేసి. అంటే ఇది చెప్పాలంటే ఇదే కొంచెం ఎక్కువ, ఇంతకుముందు చేసినటువంటివి ఇంకా చాలా సింపుల్గా చేశాను అనమాట. ఎప్పుడైనా ఒకసారి మీకు షేర్ చేస్తానన్నమాట. ఇంకా తర్వాత కలశానికి మనము పసుపు దారానికి మామిడాకు కానీ పసుపు కానీ తీసుకొని కలసం చెంబు కడతాం కదా, అది కూడా కట్టేశాను. ఇంకా తర్వాత గాజులు, పూలు అవన్నీ ఈ కలశంకి అలంకరించాను అనమాట. ఇదిగోండి ఇలా ఫైనల్గా ఇలా అలంకరణ అయితే పూర్తయింది. పండ్లు పెట్టాను. అలాగే అమ్మవారికి అని నేను తెచ్చుకున్నటువంటి మనము అమ్మవారికి చీర, రవికలు, గాజులు, పూలు, పండ్లు, తాంబూలము అన్నీ పెడతాం కదండి, అవన్నీ కూడా ఒకవైపు సర్దుకున్నాను అనమాట. ఇంకా అయితే చాలా హడావిడి జరిగిపోయిందండి వరలక్ష్మి వ్రతం రోజు. ఒకటే వాన, తెల్లవారుతలు అనమాట. నేను ప్రతి శుక్రవారము అమ్మవారి కోసమని మంచిగా ముగ్గులు వేస్తాను కదా, ఇంకా ఇవన్నీ ముగ్గులు వేయలేకపోయామన్నమాట. అయితే ఇదంతా రెడీ చేసి పూజ కూర్చొని ముందరగా కాస్త వర్షం ఆగితే అప్పుడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇదిగోండి ఆ ముగ్గు వేసి వచ్చానమాట. కానీ మా వారు అంటున్నారు ఆ ముగ్గు ఉంటుందేమో, ఉంటుందో ఉండదో, మళ్ళీ వర్షం పడుతుందేమో ఎందుకని. అయినా ఆశ కదా మనకి, ముగ్గు వేయకుండా మనము పూజ దగ్గర కూర్చోకూడదు.
గడప దగ్గర పూజ చేసు గడప పూజ చేసుకొని ఇంకా నేను పూజకు రెడీ అయిపోయి స్టార్ట్ చేసేసుకొని పూజ అంతా అయిన తర్వాత గణపతి పూజ, తర్వాత తోరణ పూజ అయిన తర్వాత మా వారితో తోరణం కట్టించుకొని ఇంకా లక్ష్మీ అష్టోత్తరము మనము యథావిధిగా మనకు వ్రత విధానం తెలుసు కదండి, అదంతా కూడా చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఆ లోపల ఎనిమిది ముక్కాలు తొమ్మిదికంతా ఈ పూజ అంతా అయిపోయిందనమాట. ఇంకా ఈ లోపల మా ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది నన్ను తాంబూలానికి పిలిచారు, వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చారనమాట. సరే, మనము ఒక నైవేద్యము పెసరపప్పు అలాగే శనగలు, పచ్చి శనగలు నానబెడతాం కదండి అవి, ఇంకా పండ్లు ఇవన్నీ పెట్టి అమ్మవారికి పూజ అయితే పూర్తి చేశాను అనమాట. ఇంకా హారతి కూడా ఇచ్చేసి నేను మా వారిద్దరం హారతి తీసుకొని కాసేపు బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చి తీర్థం తీసుకొని కొంచెం పెసరపప్పు, కొద్దిగా శనగపప్పు కొంచెం కళ్ళద్దుకొని వేసుకొని, ఎందుకంటే అంతటితో పూజ ఏమో సమాప్తమే. కానీ ఇంకా అమ్మవారికి నైవేద్యాలు మన ఇష్టం కొరకు చేసి అవి చేసేప్పుడు మనము ఉప్పు చూడకుండా కొంచెం భక్తిభావంతో చేసుకోవాలనేసి అవి సుగ్గీలు, అలాగే పులిహోర, అదే ఉద్దివడ అవన్నీ కూడా చేశారండి. చలివిడి కూడా చేశాను, మళ్ళీ అవన్నీ కూడా చేసి పెట్టాను అనమాట. ఇలా అమ్మవారికి పెట్టిన బట్టలను ఇదిగోండి అమ్మవారికి చూపిస్తున్నాను అనమాట. అవన్నీ కూడా అమ్మవారి కోసమని ఒక ప్లేట్లో సిద్ధం చేసుకొని అలా చూపించేసి అక్కడ పెట్టానమాట. ఇలా నా పూజ కార్యక్రమము పొద్దున పూట ఈ సంవత్సరము కొంచెం త్వరగానే కంప్లీట్ అయిందండి. అమ్మ తప్పులుంటే మన్నించు, అందరినీ చల్లగా చూడు తల్లి అని మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని అందరినీ చల్లగా చూడమని కోరుకున్నానండి. అంత హడావిడి పడకుండా ప్రశాంతంగా ఇలా ఉన్న వరకు పండ్లు, పూలు, ఒక నైవేద్యం అంటే కేసరి నైవేద్యము, ఇంకా వడపప్పు శనగలతోటి పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నానండి. ఇదిగోండి మా అమ్మవారిని ఇలా అలంకరించాను. నాకైతే తృప్తిగా అనిపించింది. కొంచెము ఇప్పుడు అందరు చెప్తున్నారు కదా, ఒక్క నైవేద్యంతో పౌరు పండ్లు పెట్టుకొని ప్రశాంతంగా చేసుకొని నిదానంగా మళ్ళీ నైవేద్యాలు చేసుకొని నైవేద్యం చేసుకోండి అని అన్నారు కదా అని నేను ఈ ఇయర్ ఇలా ఫాలో అయ్యాను అనమాట. ఎందుకంటే కొంచెము ఇప్పుడు ఏజ్ వచ్చింది, అంత ఫాస్ట్గా చేయలేము, హడావిడి ఉండకూడదని ఇంకా ఇలా
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
తాంబూలాలు ఇచ్చానన్నమాట.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం,
ఇస్తున్నమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నమ్మ పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం,
ఇలా మార్నింగ్ అయితే ఒక నలుగురికి వాయినాలు ఇచ్చానమాట. ఇంకా మాధవి అని తను కూడా వచ్చి వెళ్ళింది, అది వీడియో తీయలేదనమాట. కొందరికి ఇష్టం ఉండదు కదా, అందరికీ వీడియోలు తీయలేదనమాట. ఇంకా ఇలాగా అందరు కూడా అమ్మవారిని బాగా చేసావక్క, బాగా రెడీ చేసావు అని అందరూ మెచ్చుకున్నారు. అంటే ఉన్నంత వల్ల ఉన్నంతలో నా శక్తి మేరకు పర్లేదు బాగానే చేశాను అని నాకు కూడా అనిపించిందండి. ఇంకా తర్వాత వాళ్ళని సాగనంపి బయట తులసమ్మకి దీపం పెట్టడానికి లేదనమాట, ఒకటే వర్షం అని చెప్పాను కదా. అలాగే ఒత్తిమాల చేస్తున్నాను, అది కూడా వర్షానికి వేయలేకపోయి తర్వాత వర్షం వెలిసింది కదా అని కాస్త మళ్ళీ ఫ్లవర్స్ పెట్టి ఒత్తిమాల వేసి అమ్మవారికి దీపం చూపించి ఇక్కడ గడప దగ్గర పెట్టానమాట. ఎందుకు అక్కడ ఇంకా హెవీ రెయిన్ కదా ఉండదనేసి. ఇప్పుడు మళ్ళీ కాస్త పసుపు కుంకాలు, ఫ్లవర్స్, అలాగే ఒత్తిమాల అవన్నీ పెట్టి మళ్ళీ దీపము అక్కడ గడప దగ్గర ఉండి తీసుకెళ్ళి ఇక్కడ పెట్టి నమస్కరించుకొని వర్షం తగ్గింది అనేసి, అలాగే వీధిగుమ్మం వైపు ముగ్గు వేశాను కదా, అక్కడ కూడా కొంచెం పసుపు కుంకుమ పూలు పెట్టాను అనమాట. ఎందుకంటే మనము ఆ ముగ్గు మీద తప్పకుండా ఇలా పసుపు కుంకాలతో అలంకరిస్తాం కదా, ముఖ్యంగా శుక్రవారము. ఇంకా తర్వాత లోపలికి వచ్చి మిగిలిన వంట వంట పూర్తి అనమాట. అమ్మవారి కోసం అని మనము కొన్ని నైవేద్యాలు చేసుకోవాలనుకున్నాం కదా, అవన్నీ కూడా పూర్తి చేశాను అనమాట. ఇదిగోండి సుగ్గీలు, ఉత్తివడ, పులిహోర, పప్పు, అన్నము అవన్నీ చేశాను అనమాట. కొంచెం చలివిడి కూడా పెట్టాను. అవన్నీ నివేదన చేసి మళ్ళీ అమ్మవారికి ఒకసారి హారతి ఇచ్చి నేను మా వారు హారతి కళ్ళద్దుకొని బయటికి వెళ్ళి కాసేపు ఉండి లోపలికి వచ్చి భోంచేసామండి. అలా నైవేద్యాలు పెట్టాక మనం బయటికి వెళ్ళాలని మా ఇంట్లో మా నాన్న అమ్మ వాళ్ళు చేసేవాళ్ళు అనమాట. నేను అదే ఫాలో అవుతాను. నైవేద్యాలను పెట్టాక బయటికి వెళ్ళి కాసేపు ఉంటాము. ఇంకా ఇవి ఈవినింగ్ తాంబూలాలండి.
ఆ, సరే.
మా లక్ష్మీదేవి చూడడానికి గాయత్రీదేవి వచ్చిందనమాట.
గాయత్రీదేవి వచ్చింది.
సూపర్ వచ్చింది. ఇలా మళ్ళీ ఈవినింగు మార్నింగు అందరు రాలేకపోయారు కదా, మిగిలిన వాళ్ళందరికీ ఈవినింగ్ వాయినాలు ఇచ్చాను. నేను కూడా అందరి ఇళ్ళకి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. కొన్ని పిక్స్, వీడియోస్ అవన్నీ తీసుకున్నాము, అవి మనం పర్సనల్గా పెట్టుకోవడం కోసం అనమాట. ఇంకా మళ్ళీ మార్నింగు ఎందుకంటే ముందు రోజు మేము మందారాలు కొయ్యలేకపోయాం అన్నమాట వరలక్ష్మి వ్రతం రోజు. తర్వాత ఇది శనివారం పూజ అండి. పొద్దున్నే లేచి తెల్లవారుజామునే ఇలా మందారాలతోటి మొత్తము ఆ ఫ్లవర్స్ని తీసేసి మళ్ళీ మనం ఏదైనా నైవేద్యము చేసి నివేదన చేసి మొత్తం పూజ చేసి అమ్మవారిని కలశాన్ని కదిలించాలన్నారు కదా, అందుకోసమని ఇలా పాలతో పాయసం చేశానన్నమాట. పాల పాయసం చేసి అమ్మవారికి నివేదన చేసి ఈరోజైతే మొత్తం ఎర్ర మందారాలతోటి అమ్మవారిని అలంకరించానండి. నాకు చాలా మనశ్శాంతి కనిపించింది అనమాట, చాలా సంతోషంగా అనిపించింది. ముందు రోజు వర్షానికి ఆ ఫ్లవర్స్ అంతా అర్లీ మార్నింగ్ కొయ్యలేకపోయాము. తర్వాత ఈవినింగ్ కోసి పెట్టాము, అప్పుడు వీడియో తీయలేదు. ఇది మార్నింగ్ మరుసటి రోజు శనివారం అనమాట. శనివారం మళ్ళీ మనము అమ్మవారిని కలశాన్ని కదిలిస్తాం కదా, అందుకోసమని మళ్ళీ నివేదన నైవేద్యం నివేదన చేసి హారతి ఇచ్చేసి ఇలాగా రాహుకాలం అయిన తర్వాత కలశాన్ని కదిలించానండి. ఇలా నేను నా మా వరలక్ష్మి వ్రతాన్ని పూజ అయితే చేసుకున్నాను. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు పూజ ఎలా చేసుకున్నారో నాకు తప్పకుండా తెలియజేయండి. మా అమ్మవారు నేను ఎలా రెడీ చేశానో అన్ని విషయాలను కూడా తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాగా మనకు ఉన్నంతలో మనము అమ్మవారిని పూజిస్తే భక్తి శ్రద్ధతోటి తప్పకుండా మా అమ్మవారు మనను కరుణిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి, పెద్దవాళ్ళు చెప్తున్నారు. నేను నా శక్తి మేరకు ఇలా మళ్ళీ ఇది శనివారం మార్నింగు ఇలా మల్లెపూలు మందారాలతోటి పూజ చేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఈ మందారాలతో చాలా కలగా ఉన్నారు అమ్మవారు. ఇంతేనండి ఈరోజు వీడియో. మరి మరి ఒక వీడియోతో రేపు కలుద్దాము. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అందరి మీద అమ్మ దయ ఉండాలని కోరుకుంటూ ఇంతేనండి ఈరోజు వీడియో.